హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి హైదరాబాద్ చిలుకూరులోని బాలాజీ టెంపుల్కి వెళ్ళాము మేము ఈరోజు. ఈరోజు వెనస్డే. వెనస్డే రోజు బాలాజీని దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పి ఈరోజు దర్శనం చేసుకోవడానికని వెళ్ళాము. నేను ఒక నెల నుంచి అనుకుంటున్నాను వెళ్దాం వెళ్దామని, ఈరోజు కుదిరింది నాకు. అందుకని ఈరోజు అయితే మేము బాలాజీ టెంపుల్కి వెళ్ళిపోయాము. ఉదయం 11:30కి వెళ్ళాము మేము. 11:30కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు అయితే చేసాం మేము. కరోనా టైం నుంచి అసలు గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయనివ్వట్లేదు లోపల. ఇప్పుడైతే ఇంకా ఆంక్షలు తీసేశారు. సోమవారం నుంచి గురువారం వరకు గుడి చుట్టూ, లోపల గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయనిస్తున్నారు. కోరిక తీరిన తర్వాత 108 కూడా చేయనిస్తున్నారు సోమవారం నుంచి గురువారం వరకు. శుక్రవారం, శనివారం, ఆదివారం మాత్రం బయట గుడి చుట్టూ మహాప్రదక్షిణాలు చేయాలంట. ఒక్క ప్రదక్షిణ చేస్తే 11 ప్రదక్షిణాలు చేసినట్టంట. కోరిక తీరిన తర్వాత 11 ప్రదక్షిణాలు చేస్తే 108 ప్రదక్షిణాలు చేసినట్టంట బయట గుడి చుట్టూ. దీన్ని మహాప్రదక్షిణ అని అంటారంట. ఇలా మేమైతే లోపల గుడి చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసాము. ప్రదక్షిణాలు చేసి కోరుకున్నా నేను. కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణాలు అయితే చేస్తాను నేను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనమాట ఈరోజు. నాకు chilkuru balaji అంటే చాలా నమ్మకం కూడా. నేను అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి, చాలా బాగా జరిగినాయి. ఇప్పటి వరకు కూడా చాలా జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతాయని నేనైతే నమ్ముతున్నాను. గుడి కూడా చాలా పాతబడినట్టుగా ఉంది. ఎవరైనా దాతలుండి గుడికి చక్కగా పెయింటింగ్లు అవి వేస్తే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి శివుడిని కూడా దర్శించుకున్నాము. శివుడి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.